ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాంతాలన్నిటికీ కూడా హై అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చూసినట్లయితే కనుక తూర్పుగోదావరి జిల్లా కోస్తా తీర ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. భారత ప్రభుత్వం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసేందుకు యుద్ధం చేస్తున్న నేపథ్యంలో ఏలూరు రేంజ్ పరిధిలో కోస్తా తీర ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితి దృష్ట్యా రెడ్ అలర్ట్ పెట్టామని ఐజీ అశోక్ కుమార్ గారు అన్నారు. ఏలూరు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్పీ శివకిషోర్ గారితో కలిసి బుధవారం ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. డ్రోన్ కెమెరాలతో పటిష్ట భద్రతా నిఘా పెట్టామని పేర్కొన్నారు. అంతేకాదు, ముఖ్యంగా చూస్తే కృష్ణా జిల్లా సముద్ర తీర ప్రాంతంలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. 110 కిలోమీటర్ల మేర గ్రామాలన్నింటికీ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకు అని చూస్తే కనుక పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ జరిపిన ఆపరేషన్ సింధూర్ ఆ నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి ప్రతీకార దాడులు, చొరబాట్లు జరగవచ్చన్న నిఘా వర్గాల హెచ్చరికతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా తీరాన్ని అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా తీర ప్రాంతాల నుంచి తీవ్రవాదులు చొరబడే అవకాశం ఉండడంతో నేవీ, మెరైన్ పోలీసులు స్టేషన్లన్నింటినీ కూడా అలర్ట్ చేస్తుంది. దీంతో పాటు తీర గ్రామాల్లోనూ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అందరికీ తెలుసు, తీర ప్రాంతాల్లో అయితే కనుక చాలా చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఉంటూ ఉంటాయి. ఇటువంటి పల్లెటూరుల్లో అయితే కనుక అర్ధరాత్రి ఎక్కువగా ఆ తీర ప్రాంతాల నుంచి ఎవరైనా చొరబడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా హై అలర్ట్తో అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత కృష్ణా జిల్లాలోని సముద్ర తీర ప్రాంతంలో హై అలర్ట్ కొనసాగుతోంది. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్రం తీర ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించింది. సముద్ర మార్గంలో ఉగ్రవాదులు జిల్లాలోకి రాకుండా బందోబస్తు చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో 110 కిలోమీటర్ల సముద్ర తీరం అయితే ఉండడం జరిగింది. మొత్తం అది చాలా ఎక్కువగా ఉంటుంది కదా సముద్ర తీర ప్రాంతం. దీని గుండా ఉగ్రవాదులు దేశంలోకి ప్రవేశించకుండా గస్తీ పెంచారు. మరోవైపు కృష్ణా జిల్లా పరిధిలోని 3 మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వీటిలో పాలకాయ తిప్ప కోడూరు మండలం సంబంధించి, అలాగే వర్లగొంది తిప్ప కృత్తివెన్ను మండలం, గిలకలదిండి మచిలీపట్నం సంబంధించి ఈ మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వీటి పరిధిలో 150 మంది సిబ్బంది ఉన్నారు. ప్రతి సముద్ర తీర గ్రామంలో కూడా మెరైన్ పోలీసులతో పాటు 2 డ్రోన్ కెమెరాలు కూడా పహరా కాస్తున్నాయి. అదే సమయంలో తీర ప్రాంతాల ప్రజలను మెరైన్ పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. మచిలీపట్నం మెరైన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రస్తుతం మెరైన్ బోట్ల వినియోగంలో లేకపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి కొత్త బోట్లు కూడా రప్పిస్తున్నారు. సో అక్కడ తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఎవరు వస్తున్నారు ఏంటి, కొత్త వాళ్ళు ఎవరైనా మీ ప్రాంతంలోకి వస్తున్నారా, ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనిపిస్తున్నారా, ఏ మాత్రం సందేహం ఉన్నా కూడా ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ మెరైన్ పోలీసులకు కానీ సమాచారం అయితే ఇవ్వండి. ముఖ్యంగా రాత్రి ప్రాంతంలో అర్ధరాత్రులు ఎక్కువగా చొరబడే అవకాశం ఉంటుంది. అటువంటి సమయంలో ఎవరైనా మీకు కనుక కనిపించినట్లయితే, ఆ టైంలో ఎవరైనా అటు ఉన్నప్పుడు అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనపడితే ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ మీ మెరైన్ పోలీసులకు కానీ వెంటనే సమాచారం ఇవ్వండి.